Hello అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఈజీ ప్రాసెస్లో ఎగ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎగ్దేముంది నార్మలే అనుకుంటారు కదండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఈజీ అండ్ ఫాస్ట్గా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ నేను ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీ క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలి. తర్వాత దానికి స్కిన్ తీసేసి ఇలా నైఫ్తో అన్ని ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. మనం రైస్ కోసం ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నామండి. బిర్యానీకి బాస్మతి రైస్ లేకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని నానపెట్టుకోవాలండి. ఇది ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టమాటోస్ కట్ చేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యాక బాయిల్డ్ ఎగ్స్ అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు స్పూన్తో కాకుండా ఇలా కలుపుకుంటే ఏంటంటే ఎగ్స్ విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎగ్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాక ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి టమాటో పేస్ట్ వేసుకోవాలండి. ఈ టమాటో పేస్ట్ అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని గరం మసాలాలన్నీ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీరని వేసుకోవాలి. చివర్లో ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ మరిగించుకోవాలి. ఇక్కడ టమాటో పేస్ట్ మంచిగా ఉడికిపోయాక ఇప్పుడు దాంట్లోకి ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసి మంచిగా కలుపుకోవాలండి. తర్వాత దాంట్లోకి పెరుగు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఉడికాక ఇప్పుడు దాంట్లోకి గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా షాహీ బిర్యానీ మసాలా కొంచెం వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు అది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పై పైనే కలుపుతుండాలి, ఎక్కువ కలపొద్దు. ఈ ఎగ్స్కి మసాలాలన్నీ మంచిగా పట్టాక ఇప్పుడు దాంట్లోకి సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. ఈ రైస్ ప్రాసెస్ అనేది నేను ఎక్కువగా చూపించలేదండి, ఎందుకంటే బిర్యానీకి ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అది చూపించలేదు. ఇలా రైస్ అంతా మంచిగా పరుచుకున్నాక ఇప్పుడు పైనుండి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. తర్వాత కుంకుమ పువ్వు వేసుకోవాలి. దాని తర్వాత లెమన్ జ్యూస్ వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. ఇప్పుడు మనం బిర్యానీ రెడీ అయిపోయింది, చూద్దాము. వావ్, స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. చూడండి, రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. మసాలా మొత్తం రైస్కి మంచిగా పట్టేసిందండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా స్పైసీ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా అండి? నచ్చితే వెంటనే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా లేదా డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తారా ఒకసారి కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఎన్నో కొత్త వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thank you.